శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఈరోజు పోలాల అమావాస్య పూజ చేసుకుని ఉంటారని తలుస్తాను. అయితే ఈ పూజ ప్రత్యేకించి పిల్లల కోసం చేసేదండి. సంతానం లేని వారికి మంచి సంతానం కలగాలని, సంతానం ఉన్న వాళ్ళకి సంతానం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ తల్లి చేసే పూజ. ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నవాళ్ళు బూర్లు గారెలు నైవేద్యం పెడతారు. మగపిల్లలు అయిన వాళ్ళు బూర్లు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు గారెలు, ఇద్దరు ఉంటే రెండు. అయితే ఈరోజు ఏం జరిగింది అంటే, నిన్నంతా బాడీ పెయిన్స్ అన్నాను కదా, ఇంకా స్టిల్ అలాగే ఉంది. కానీ పిల్లల కోసం చేసే పూజ మాండం ఎందుకని కంద మొక్క, అది ఇదివరకు కందదుంప ఇంట్లో పాతే మా ఇంట్లోనే మొక్కలు వచ్చాయి కుండీలో. అది తీసి ఆ మొక్కకు పూజ చేసుకుని కొబ్బరికాయ అరటిపళ్ళే నైవేద్యం పెట్టానండి దేవుడికి. అవన్నీ చేయలేకపోయాను, పప్పు కూడా నానబెట్టి చేయలేకపోయాను, అంత ఇదిగా అయితే లేదు. ఎప్పుడో ఇంకోసారి ఈ రోజున చేయకపోతే మహాల అమావాస్యకి చెయ్యొచ్చు అంటారు, ఏదైనా అడ్డంకి వచ్చినా కుదరపోయినా అప్పుడు చేసి నైవేద్యం పెట్టడం ఏదో చెయ్యాలి. ప్రస్తుతం అయితే కథ చదువుకుని పూజ చేసుకుని ఇవి నైవేద్యం పెట్టడం జరిగింది. ఇది సంగతి. మీరందరూ కూడా చక్కగా చేసుకుని ఉంటారు, చేసుకుంటూ ఉంటారు, ఇంకా లేదా చేసి మహానైవేద్యంతో సహా పెట్టుంటారని అనుకుంటున్నాను. ఎందుకో చాలా ఒళ్ళు నొప్పులండి. జ్వరం అయితే పైకేం లేదు, కానీ ఒళ్ళు చాలా నొప్పులుగా ఉంది. అయితే మా వారు అందరూ అలాగే చెప్తున్నారు, బయట అందరికీ అలాగే ఉందంటున్నారు అన్నారు. అందుకని చాలామంది కంప్లైంట్ అదే. లోకంలో చాలామంది తల్లి రాయింటి బిడ్డ, లక్కంటి తల్లి అంటారు. వృద్ధాప్యం వచ్చాక చూడ్డానికి 10 నిమిషాలు కూర్చుని తల్లితో ఆపేక్షగా మాట్లాడడానికి ఇబ్బంది పడిపోతున్నారు. తల్లి మాత్రం పిల్లలు వృద్ధిలోకి రావాలి, వాళ్ళు ఎంతో బాగుండాలి అని వాళ్ళ కోసం ఎప్పుడు పూజ చేసుకుంటూ వాళ్ళని తలుచుకుంటూ ఉంటుంది. అటువంటి పేగుబంధం అలాంటిది. పిల్లలు కూడా ఉంటారు కానీ తగ్గిపోతున్నాయి రాను రాను. తల్లి పిల్లలు అనేది ఏ సంబంధాలైనా కూడా ఆ బంధాల్లో ఒక ఇదివరకు ఆత్మీయత అది ఉండేది, కానీ రాను రాను రిలేషన్షిప్ తగ్గిపోతుందండి. ఏదో ఓహో అంటే ఓహో అనుకోవడం, అందులో ఈ ఫోన్లు వచ్చాక ఒకసారి ఏదో పలకరించుకోవడం, ఎక్కడో తప్ప బంధాలు సక్రమంగా అయితే ఉండడం లేదు. తప్పు పిల్లలదంతా అని కూడా అనలేము మనం, ఎందుకంటే తల్లిదండ్రులు కలియుగంలో తల్లిదండ్రుల ప్రేమలో కూడా చాలా మార్పులు అయితే ఉన్నాయండి. రాను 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 మొన్న ఒక స్వామీజీ చెప్తున్నారు, ఇది ఒక 5000 సంవత్సరాలు మాత్రమే కలియుగం ఇలా ఉంది ఇప్పుడుకే, ఇంకా ముందు ఇంకా 4.5 లక్షలు ఉంది పైన ఉంది, ఇంకా అప్పుడు ఎలా ఉంటుంది ఊహించుకోండి అంటున్నారు. ఏం ఊహించుకుంటాం, ఇక్కడికే ఎలా ఉందని భయపడి ఏడుస్తుంటే ఇంకా ముందు ముందు ఏమి ఊహించుకుంటాం, కాకపోతే మన చేతిలో ఏమీ లేదు.
అస్తమాన భగవన్నామం స్మరించుకోవడం, అందరూ బాగుండాలని కోరుకోవడం, లోకా సమస్త సుఖినో భవంతు, అంతే. అదే మనం చేయగలిగింది కదా, అంతకన్నా ఏం చేయలేం మనం. మన ప్రయత్నం అది, అందరూ బాగుండాలని కోరుకోవడం, అది సంగతి అండి. ఇంక నిన్న అన్నట్టు మర్చిపోయాను, నిన్న మా అబ్బాయికి ప్రతి ఒక్కళ్ళు మన వాళ్ళు విషెస్ చెప్పారు. So many thanks. ఈ ఇందు గారు బిరుదులు ఇస్తూ ఉంటారు, నన్నేమో లేడీ టైగర్ అన్నారు, మా అబ్బాయికి మెగాసన్ అన్నారు. మా అబ్బాయికి ఆ మెసేజ్ పంపించాను అనమాట, అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించాను. చాలా వాడు కూడా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అందరూ ప్రతి ఒక్కళ్ళు మన వాళ్ళందరూ కూడా విష్ చేశారు. అదేంటి దుర్గా అన్నమరాజు అని ఉంటారు, ఆయన ఒకప్పుడు ఆయన ఆవిడ నాకైతే తెలియదు, ఐడియా లేదు. దుర్గా అంటే మరి అన్నమరాజు ఇంటి పేరేమో ఆడవాళ్ళనే అనుకుంటున్నాను, కానీ ఎవరో కాదు అన్నారు, ఎవరో తెలిసిన వాళ్ళు. ఆ పేరు ఎవరికో విన్నట్టుంది మగవాళ్ళే అని, మరి నాకు తెలియదు. కానీ ఒక రకంగా ఫ్రెండ్స్, ఒక రకంగా రైవల్స్. అంటే ఆయన విమర్శిస్తూ ఉంటారు, నేను ఏదైనా ఆడవాళ్ళ గురించి కానీ లేకపోతే కుటుంబ సమస్యల గురించి కానీ ఏదైనా చెప్తేను దానికి నేను జవాబు చెప్తూ ఉంటాను. నేను వీడియోలు చేయడం మానేస్తానన్నా కూడా ఎందుకు మానద్దు, కంటెంట్ ఉన్నప్పుడు చెప్పండి అన్నారు. ఆయన నాకు శత్రువు కాదు, మిత్రుడే. ఒకసారి ఒంట్లో బాగుండకపోతే కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పారు. అప్పుడు నేను నా కామెంట్స్ మీకు నెగిటివ్గా అనిపిస్తున్నాయంటే నేను నెగిటివ్గా అనిపించట్లేదండి, సద్విమర్శ ఎప్పుడూ ఉండాలి. అప్పుడు మనం చెప్తున్నది కరెక్టా తప్ప అని మనల్ని కరెక్ట్ చేసుకోగలుగుతాం, ఆత్మవిమర్శ ఉంటుంది. అదే అని అనుకోలేదన్న నిన్న ఆయన కూడా మరి ఆయన ఆవిడ చెప్తున్నాను కదా, మీరే చెప్పాలి దుర్గా అన్నమరాజు గారు, మీరు స్త్రీలా పురుషులా ఇలా అడిగానని ఏమనుకోవద్దు. ఒకళ్ళైతే మగవాళ్ళని అన్నారు, నేను దుర్గా అన్న పేరు బట్టి ఆడవాళ్ళని అనుకుంటున్నాను. మరి మీరు కూడా నిన్న విష్ చేశారు మా అబ్బాయిని, సో మెనీ thanks అండి అందరికీ, మన వాళ్ళందరికీ. మా అబ్బాయి పుట్టినరోజుకి చక్కగా బ్లెస్ చేశారు, విష్ చేశారు. కొంతమంది వాళ్ళ హస్బెండ్ పుట్టినరోజు కూడా నిన్నే అన్నారు, లతగారు వాళ్ళ కోడలు పుట్టినరోజు కూడా నిన్నే అన్నారు. వాళ్ళకు కూడా నేను విషెస్ చెప్పాను. ఇదండి సంగతి. ఇది ఒక సరదాగా సాగిపోయే చైన్ మన బంధం అనేది. మధ్య మధ్యలో రకరకాల విషయాలు చెప్పుకుంటూ ఉంటాం. అందులో కొన్ని ఆవేశంగా ఉంటాయి, కొన్ని సమాజం బాగుపడితే బాగుండని ఉంటాయి, కొన్ని కుటుంబ సంబంధాల గురించి ఉంటాయి, కొన్ని పెద్దవాళ్ళ గురించి ఉంటాయి, కొన్ని పిల్లల వాళ్ళ గురించి ఉంటాయి. ఎప్పుడు పిల్లలు అన్న ఒక నిందని వన్ సైడ్గా వేసేయకుండా పెద్దవాళ్ళు కూడా చాదస్తం తగ్గించుకోవాలి. వయసు వచ్చే కొద్దీ నేను అదే ఎన్నోసార్లు చెప్పాను, మనుషులు మౌనం అయిపోవాలి ఒక్కొక్క వయసు వచ్చే కొద్దీ. అప్పుడు నిజంగా పెద్దతనం వచ్చేటప్పటికి చాలా కామ్ అయిపోయి ఎవరికి వాళ్ళ వల్ల ఇబ్బంది కలగదు. ఇది నా అభిప్రాయం.
మీ ఉద్దేశాలేంటో, మీ అభిప్రాయాలేంటో కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి మీరు చక్కగా పూజ చేసుకున్నారా? ఉంటాను, అక్కడ మాట్లాడుకుందామా మరి. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.